రైతులు పండించిన పత్తి పంటను కేంద్ర ప్రభుత్వం సిసిఐ ద్వారా ఎకరానికి పదమూడు క్వింటాలు కొనుగోలు చేయాలని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు మంగళవారం ఆయన వికారాబాద్ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు ముతాబ్ షరీఫ్ మాజీ పెద్దలు కిషన్ నాయ పెద్దలు రామ్ చంద్ర రెడ్డి గారు కన్ను మార్కెట్ చైర్మన్ సార్ సత్యం పెద్ద యొక్క ముఖ్య కార్యక్రమం ఏంటంటే పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఇనాగ్రేషన్ చేయడం పత్తి కొనుగోలు కేంద్రం అనేది సిసిఎస్ అది కేంద్ర ప్రభుత్వ సంస్థ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో రైతుల దగ్గర పత్తి కొనుగోలు చేస్తారు అంటే కొన్ని సంవత్సరం పత్తి కొనుగోలు ఎట్లా ఉంటుందంటే ఒక తీసుకుంటుంది ఒక ఎకరా ఈ సంవత్సరం దాన్ని తగ్గించి తగ్గించి కేవలం ఏడు కింట మాత్రం తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వం అంటుంది దానికి గౌరవ మా స్పీకర్ గారు ఏం ఆలోచిస్తున్నారంటే భారత ప్రధానికి వ్యవసాయ శాఖ మంత్రికి ఒక లెక్క రాయాలని ఆలోచన చేసుకుంటారు పోయిన సంవత్సరం ఉన్న సిస్టమ్ ప్రకారం పోతే బాగుంటుంది అనేది తన ఆలోచన నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే ధీమా శాతము జనరల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉండాలి అన్నింటినే తీసుకుంటాం అనేది కండిషన్ రైతుల కండిషన్ పెట్టింది సిసిఐ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆ కండిషన్ ప్రకారము వాళ్ళు ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ అంటున్నారు దానికి మా గౌరవ స్పీకర్ ఏమంటుండంటే మినిమం సిక్స్టీన్ పర్సెంట్ చేయండి ఎందుకంటే ఈసారి వర్షాకాలం ఎక్కువైంది రెయిన్ఫాల్ అనేది పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఫిఫ్టీ టూ ఫిఫ్టీన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ టూ పర్సెంట్ ఎక్కువ ఉంది వర్షం హండ్రెడ్కు హండ్రెడ్ పడుకుంటూ మళ్ళా యాభై రెండు శాతం ఎక్కువ ఉంది రెయిన్ఫాల్ రెయిన్ఫాల్ ఎక్కువ ఉన్నప్పుడు తేమ పర్సెంటేజ్ అనేది కూడా న్యాచురల్గా ఎక్కువ వస్తుంది న్యాచురల్గా నీళ్ళు వస్తే కాదు న్యాచురల్గా వస్తుంది కాబట్టి న్యాచురల్గా దాన్ని కొద్దిగా సైంటిఫిక్గా ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వం సిక్స్టీన్ పర్సెంట్ తేమ శాతాన్ని కన్సిడర్ చేయమని తన యొక్క అభిప్రాయం వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాడు కేంద్ర ప్రభుత్వం మూడో విషయం ఏంటంటే ఈ మక్కల కొనుగోలు కేంద్రం కూడా పెట్టి ఏ ఏడు కింట ఇది చెప్పాను కదా ఏడు ఏడు క్వింటల్ కాకుండా పదమూడు కింటాలు అనేది అది కంపల్సరీ మాత్రం చేయాలి ఎందుకంటే ఒక రైతు ఏడు క్వింటల్ వండియారు కదా పదమూడు క్వింటల్ వండించి మళ్ళీ మిగతా ఆరు ఇక్కడ అనుకోవాలి అది క్వశ్చన్ మార్క్ దానికి వంటి గౌరవ స్పీకర్ గారి యొక్క డిమాండ్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి మొత్తం రైతుకు ఎంత వండితే అంత కొనాలి నెంబర్ వన్ నెంబర్ టూ తేమ శాతం సిక్స్టీన్ పర్సెంట్కు కన్సిడర్ చేయాలి బిల్లులు ట్వంటీ ఫోర్ అవర్స్ల ఇవ్వాలి రైతులకు ఎలా అమ్మంగానే రేపు తెల్లారా మళ్ళీ తెల్లారో వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసేయాలి అనేది తమ యొక్క ఆలోచన దీని మీద ఒకవేళ గవర్నమెంట్ ఏడు పర్సెంట్కే మేమని వాళ్ళు సిసే వాళ్ళు ఒక సర్కులర్ ఇచ్చిర్రు సెవెన్ పర్సెంట్ ఏడు కిలో ఏడు కింద కంటే మేము ఎక్కువ కూడా అంటూ మేము అడిగినాం ఈరోజు దానికి దాని మీద భారత ప్రధానికి భారత వ్యవసాయ శాఖ మంత్రికి ఒక లెటర్ కూడా గౌరవ స్పీకర్ గారు ఒక వికారాబాద్ నుంచే కాదు ఆ మొత్తం టోటల్ తెలంగాణ నుంచి ఒక లెటర్ రాయాలని తాను భావిస్తున్నాడు తొమ్మిది పంతొమ్మిది కూడా రాసి ఆ రిటర్న్ కూడా వాటితో పాటు వికారాబాద్ నియోజకవర్గ రైతులందరికీ వికారాబాద్ జిల్లా రైతులకు తెలంగాణ రైతులకు ఈ పత్తి కొనుగోలు కేంద్రాల కేంద్రాలకు రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్లాంటి సంబంధం లేదు రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో మీడియేటర్ దాకా రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మీడియేటర్ దాకా వ్యవహరిస్తుంది సిసిఐ అంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ ఏదైతే ఉన్నదో అది కేంద్ర ప్రభుత్వం కిందికి వచ్చే సంస్థ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే పోయినసారి ఎకరానికి పదకొండు క్వింటాళ్ళు కొనుగోలు చేసి ఈసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున యాజ్ ఎ స్పీకర్గా తెలంగాణ పత్తి రైతులకు నష్టం జరుగుద్దనే ఉద్దేశం పదకొండు ఏడు ఆరు పదమూడు క్వింటల్లు కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం అట్లనే ఈ ఎల్ వన్ ఎల్ టూ ఎల్ త్రీ అని కొనుగోలు ఏదైతే మిల్స్ ఉన్నాయో ఆ మిల్స్ను డివైడ్ చేసి ఈ విధంగా పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో రెండు వేల ఐదు వందల క్వింటాల్ కొనుగోలు చేయాలి తీస్తే ఎల్ వన్ కంప్లీట్ అవుతుంది ఎల్ టూకు మళ్ళీ ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్వింటాల్స్ మళ్ళీ దానికి పోతుంది అట్లా కాకుండా ఏ మిల్లుకు ఎంత వస్తే అంత కొనుగోలు చేయాలి ఈ డివైడ్ ఎల్ వన్ ఎల్ టూ ఎల్ త్రీ అనేది తీసేయాలి తీసేసి ఏ మిల్లు ఏ మిల్లు కన్నా పోయి అమ్ముకోవచ్చు రైతు ఈ మిల్లుకే రావాలని ఏం లేదు ఎల్ కే రావాలని ఏం లేదు కే రావాలని ఏం లేదు ఎల్ కే రావాలని ఏం లేదు ఏ మిల్లు కన్నా పోయి అమ్ముకునే వసతి కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది అట్లనే తేమ శాతము ఎనిమిది నుంచి పన్నెండు డిసైడ్ చేసింది కేంద్ర ప్రభుత్వం అట్లా కాకుండా ఈ వర్షాలు తుఫాన్ల వలన కానీ అవఖాళి వర్షాత్ అంటారు నిరామర్ కాబట్టి అవఖాళీ బర్షాత్తుని ఎప్పుడు ఏ విధంగా పడుతున్నాయని రైతులకు అర్థమైతే లేదు ఎవరు ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి లేదు కాబట్టి దీన్ని పన్నెండు నుంచి పదహారు శాతము తేమను ఉంటే కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది మరి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం నుంచి బీజేపీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలల్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మరి మా చేవెళ్ల ప్రాంతం నుంచి కూడా ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు తప్పకుండా తెలంగాణ రైతు పత్తి రైతులను కాపాడనిచ్చే ఆ మంత్రులతో పాటు ఎంపీలతో పాటు మన ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి గారికి విజ్ఞప్తి ఏంటంటే ఈ పత్తి రైతులను కాపాడవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది తప్పకుండా నా తో పాటు మీరు కూడా పెద్ద ఎత్తున రిప్రజెంటేషన్ ఇచ్చి పత్తి రైతులను కాపాడే విధంగా మీ ప్రయత్నం ఉండాలని చెప్పేసి తెలియజేస్తాం థ్యాంక్ యూ చెప్తాను త్వలోపలని మీటింగ్ పెట్టి జీవోలు ఇచ్చుకుంటూ ఆయుధం రూపంలో డాక్యుమెంట్ ఇచ్చుకుంటూ చెప్తాం అదే చెప్తాను ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన మాట ప్రకారమే తాండు పరిగి విహార ప్రాంతాలను కూడా పెద్ద ఎత్తున ఇది కేటాయిస్తుంది కేటాయిస్తలేడనేది అబద్ధం కానీ కొంత ఆలస్యం జగల్చి జరుగుతున్నది ఆలస్యానికి కారణం మళ్ళీ మళ్ళీ మేము చెప్పాల్సిన అవసరం లేదు ప్రజలకు అందరికీ తెలుసు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోయింది గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక దిక్కు భిత్తి కట్టుకుంటా రెండోది అసలు కట్టుకుంటా మూడోది అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల దిక్కు అడుగులు వేసుకుంటా పోతున్నది తప్పకుండా ఏవైతే ఎలక్షన్లు ఇచ్చిన మాటలు ఉన్నాయో మాటలన్నింటినీ మేనిఫెస్టోను కూడా కంప్లీట్ ఆరు గ్యారంటీలతో పాటు కంప్లీట్ చేసే పని మీద ముఖ్యమంత్రి ఉన్నాడు దానికి ఏమీ తెలియదు ఆరు స్పీకర్ దీనిలో పట నేను నా ధర్మం కూడా ఏమున్నదంటే తాండూర్ పరిగి వికారాబాద్ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉన్నది ఆ విధంగా ముందు ముందు ప్రయత్నం చేస్తాము అసెంబ్లీ సెషన్లోనే మీరు అధ్యక్ష స్థానంలో ఉండి కూడా మా వికారాబాద్కు పిల్లనియ్యాలంటే ఇబ్బంది పడుతున్నారు రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉందంటే దానికి మంత్రి కుమార్ రెడ్డి గారు వికారాబాద్కి వచ్చి అన్ని అభివృద్ధి చేస్తాము ఇంద ఇక్కడికి వచ్చిన మంత్రులు కూడా మీరు చెప్తే వికారాబాద్ ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి చేస్తాం ఎన్ని నిధులైనా ఇస్తామని మంత్రులు పలు సందర్భాల్లో చెప్పిన సందర్భం ఉంది వాళ్ళు మన వికారాబాద్ అభివృద్ధిలో ఇప్పటికి కూడా మంత్రుల పర్యటన అనేది కూడా పెద్దగా ఏమండదు ఈ ప్రాంతానికి నిధులు ఏం తెస్తలేదు అట్లా మీరు ఏమైనా మాట్లాడి మంత్రులతో మాట్లాడి ఈ ప్రాంతానికి తీసుకుంటా తప్పకుండా ఏదైతే పవన్ రెడ్డి వెంకట్రెడ్డి ఆర్ఎండ్బి మినిస్టర్ గారు ఉన్నారో వారు నేను అడిగిన క్వశ్చన్కే ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏదైతే కేసు ఉంటుందో ఆ కేసు మీద వారితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి దాన్ని ఎత్తేపించి రోడ్ ప్రారంభమైంది రోడ్డు ప్రారంభమైంది నిన్న జరిగిన సంఘటన దురదృష్ట సంఘటన అది దురదృష్టకరం దాన్ని దాన్ని మేము చాలా బాధపడుతున్నాము చింతిస్తున్నాము సర్గారైన సంఘటన జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాము మళ్ళీ అట్లాంటి సంఘటనలు జరగకుండా కూడా మా ప్రయత్నం అవుతుంది ఈ చిన్న ఉదాహరణతోటి పరిగి కాన్స్టిచువెన్సీకి ఇరవై ఐదు కోట్లు ఇచ్చింది తాండూరు కాన్స్టిచుకి ఇరవై కోట్లు ఇచ్చారు కొడంగల్ కాన్స్టిట్యూన్సీకి పదిహేను కోట్లు ఇచ్చారు మా దగ్గర ముప్పై ఐదు కోట్లు ఇచ్చాడు గ్రామాలలో ఇంటర్ ఏదైనా కూడా మనమే నిధులు మాత్రము ఆ ఇది ఉంటుంది కాడా అని పెట్టుకున్నారు ఆ కాడ కింద కూడా మనకు న్యాయం జరుగుతుంది మనకు వికారాబాద్ ప్రాంతానికి కానీ పరిగెత్తి కానీ తండ్రూ కానీ పెద్ద ఎత్తున కాళ్ళ కింద కూడా అభివృద్ధి జరుగుతుంది మళ్ళొకసారి మీకు చెప్తాను మళ్ళీ ఒక్కొక్క సబ్జెక్టు మీద అభివృద్ధి అనేది తప్పకుండా చూపిస్తాం దినాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయి చేస్తుంది